అందరికీ కూడా. పొలిటికల్ కామెంట్స్ నేను తర్వాత మాట్లాడతాను. ఫస్ట్ కావాల్సింది ప్రజల యొక్క ప్రాణాలు కాబట్టి దాని గురించి ఎటువంటి చర్యలు తీసుకోవాలో మాట్లాడదాం. లక్ష్మణరావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
Laxman Rao గారు, నిన్న కూడా చాలా విషయాలు మాట్లాడుకున్నాం మనం, అంటే టూ స్టేట్కి సంబంధించి. ఈరోజు కేవలం ఏపీకి స్టిక్ అనే మాట్లాడదాం, ఎందుకంటే ఇప్పటికే ఏపీ ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం.
Madam
విజయవాడ సిచ్యువేషన్ మెయిన్గా విజయవాడ. కానీ మరో రెండు రోజుల్లో అల్పపీడనం కారణంగా మళ్ళీ వర్షాలు పడతాయి అంటూ కూడా హెచ్చరికలు వస్తున్నటువంటి సిచ్యువేషన్స్లో ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు, ఏ విధంగా ప్రికాషన్స్ తీసుకోవాలి, ముందు జాగ్రత్తలు?
మేడం ఇక్కడ మనం గమనించాల్సింది విజయవాడ మొత్తము వాటర్తో ఇమ్మర్స్ ఇమ్మెన్స్ అయి ఉన్నప్పుడు దానికి వాటర్కి మొబిలిటీ ఇవ్వడం అనేది చాలా ప్రాముఖ్యం. అంటే వాటర్ ఏ డైరెక్షన్లో మనం మొబిలిటీ ఇస్తే, ఏ డైరెక్షన్లో మనము ఎయిర్ ప్రెషర్ కానీ లేకపోతే డైవర్షనల్ ప్రెషర్స్ కానీ ఇవ్వగలిగితే వాటర్ ముందుకు వెళ్తుంది అనేది ఖచ్చితంగా ఒక బేస్ మ్యాప్ అనేది క్రియేట్ చేసుకోవాలా. ఇప్పుడు మనకి శాటిలైట్ నుంచి ఎవ్రీ మినిట్కి ఎవ్రీ అవర్కి మనకి డేటా వస్తుంది. అది బేస్ పెట్టుకొని ఈ టెరైన్ మోడల్ అనేది మన దగ్గర ఆల్రెడీ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఉంటుంది ఆ ఏరియాకి. దానికి అనుగుణంగా వాటర్ని ఎటు డైవర్ట్ చేస్తే మంచిదని హైడ్రాలిక్ మిషనరీ ద్వారా బయటికి పంపాల. ఈ రోజున వీళ్ళు చేయవలసింది ఈ యొక్క బోర్ మిషనరీ కానీ ఈ యొక్క రిగ్ మిషనరీ సంబంధించింది ఓఎన్జీసీ వాళ్ళ దగ్గర మిషనరీ బేస్ పెట్టుకొని దాంతో కొంత ఎయిర్ ప్రెషర్ క్రియేట్ చేసుకుంటూ వాటర్ని ముందుకు నెట్టే విధంగా వాళ్ళ సెన్సిటివ్ ఏరియాస్లో ఉన్న చోట ఆ ఏరియాకి వాటర్ రాకుండా ఎయిర్ ప్రెషర్ ఇంజెక్ట్ చేయడము, రెండోది వాటర్ని డైవర్ట్ చేయడం అనేది చాలా ప్రాముఖ్యం అండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఈ యొక్క కమాండ్ ఏరియా, క్యాచ్మెంట్ ఏరియా అనేవి కరెక్ట్గా మనము ఈ యొక్క ల్యాండ్ యూజ్ పరమైన అంశంలో వ్యూ చేయాలి. సాధారణంగా ఈ రెండు టర్మ్స్ మనము ఈ యొక్క వాటర్ ట్యాంక్స్కి, ఇరిగేషన్ కెనాల్స్కి వాడతాం. కానీ ఇక్కడ ఒక బిల్డింగ్ నిలబడింది, బిల్డింగ్ వచ్చింది అంటే దాంట్లో ఉన్న స్లోప్ సెన్సిటివిటీ ఏ విధంగా ఉంది రోడ్డుకి, అదేవిధంగా కామన్ ఏరియాకి ఏ విధంగా ఉంది చూడాలి. ఎందుకంటే కామన్ ఏరియాస్లో ఉన్న వాటర్ వల్లనే, కామన్ ఏరియాస్లో ఉన్న ఈ యొక్క వాటర్ ప్రెషర్స్ వల్లనే మీకు ఇనండేషన్ అనేది వస్తుంది. కాబట్టి దానికి వాడవలసింది ఈ సిచ్యువేషన్లో మాత్రం హైడ్రాలిక్ మిషనరీ. సెకండ్ లెవెల్లో లాంగ్ టర్మ్లో మాత్రము భూమి లోపలికి వాటర్ని ఎలా పంపించాలా, తర్వాత భూమి భూమి పై ఉన్న ఈ యొక్క ఇంటర్ వాగు, ఇంటర్ నాలా, ఇంటర్ కెనాల్, ఇంటర్ రివర్ ఏ విధంగా కనెక్ట్ చేయాలని ఖచ్చితంగా చూడాలండి. వాటర్ యొక్క డెస్టినేషన్ మనం ఫిక్స్ చేయకపోతే ఇటువంటి ప్రాబ్లం వస్తుంది. డెస్టినేషన్ ఇచ్చినప్పుడు ఈ యొక్క గ్రావిటీ ఆఫ్ ఫ్లోని బట్టి, ఈ యొక్క ఎయిర్ ప్రెషర్ని బట్టి, లేదంటే వాటర్ ప్రెషర్ని బట్టి వాటర్ ఒక డెస్టినేషన్కి వెళ్ళిపోతుంది. అటువంటి కమాండ్ చేసే వ్యవస్థని మనము గమనించుకోవాలా. మీరు చిన్నప్పుడు మనకి చెరువుల్లో, కాలువల్లో కొన్ని సుడిగుండాలు వస్తుంటే దాన్ని చూస్తే ఎయిర్ ఎప్పుడూ కూడా వాటర్ని డామినేట్ చేస్తుంది. కాబట్టి ఈ సమయంలో వాళ్ళు వాడాల్సింది ఎయిర్ ప్రెషర్ ఇంజెక్ట్ చేయాల్సి వస్తుంది వాటర్ లోపల. దాని ద్వారా అనుగుణమైన డైరెక్షన్లో వాటర్ పంపిస్తే మంచిదని, తర్వాత దీన్ని మ్యాపింగ్ చేసుకుని మెజరింగ్ చేసుకుని అను అను అనుసంధానమైన మిటిగేటింగ్ మెజర్స్ తీసుకుంటే మంచిదని నా ఉద్దేశం.
ఓకే, అప్పటికైనా సరే ఒక క్లారిటీ వస్తుందేమో, ఎందుకంటే ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఏదో ఒక మార్గం అయితే కావాలి. మళ్ళీ వర్షాలు వస్తే ఇది ఇంకా ప్రవాహం, floods అనేవి పెరుగుతుంటే, పైనుంచి వచ్చే floods ఒక విధంగా ఉంటే వర్షాల వల్ల ఇంకా ఆ floods ఇంకా పెరిగే అవకాశం ఉన్నాయి కాబట్టి ఈ సూచనలు అనేది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
అవును మేడం,
ఓకే,
ఖచ్చితంగా వాటర్ని డైవర్ట్ చేయాలి మేడం. వాటర్కి డైనమిక్ మొబిలిటీ ఇవ్వాలా. ఈ రోజున మీరు Prakasam Barrage దగ్గర జరుగుతున్న ఈ యొక్క వాటర్ ప్రెషర్కి అందరూ భయపడుతున్నారు.
అవును.
దానికి అనుసంధానమైన ఎయిర్ ప్రెషర్ని ఇవ్వడం ద్వారా ఈ యొక్క వాటర్ యొక్క మొబిలిటీని కంట్రోల్ చేయొచ్చు. తర్వాత వాటర్ యొక్క డైరెక్షన్ని మనము కమాండ్ చేయొచ్చు. ఈ సిచ్యువేషన్లో ఖచ్చితంగా వాళ్ళు వాటర్ని వాటర్కి మొబిలిటీ ఇవ్వాలా. అది కూడా మనము ఏ డైరెక్షన్ ఇస్తే వాటర్ బయటికి వెళ్తుందనేది చూసుకోవాలండి. అంటే ఆ క్యాచ్మెంట్ ఏరియా ఎక్కడ దాకా వచ్చి వాటర్ స్టాగ్నెట్ అయింది, ఎక్కడి నుంచి వాటర్ వస్తుంది అనేది ఒక్కసారి వ్యూ చేసుకొని దానికి ఆపోజిట్ డైరెక్షన్ లోకి మనం డైవర్ట్ చేయగలిగితే, అంటే ఆ స్పైక్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ స్పైక్ ఎక్కడి నుంచి నిర్వీర్యం చేయొచ్చు అనేది ఒక లోకల్ ఏరియా ప్లానింగ్ చేసుకుని చేస్తే మాత్రము వాటిని బయటికి పంపించవచ్చు అండి. It's going to be successful once they use the hydraulic machinery at appropriate locations. అంటే మెయిన్ లొకేషన్స్ లో ఐడెంటిఫై చేసుకుని చేయాలా.
కానీ లక్ష్మణరావు గారు, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ చూస్తున్నారు, కానీ మీరు చెప్పినటువంటి ప్రొసీజర్స్ కనుక స్టార్ట్ చేస్తే ఎన్ని రోజులు, అంటే ఎంత సమయం పట్టే అవకాశం ఉందనుకోవచ్చు?
అది ఈ మేడం వాటర్ ఖచ్చితంగా forty kilometer per hour speed ఇవ్వచ్చు మేడం.
సింగ్ నగర్ చూస్తూ ఉన్నాం.
వాటర్ కి ఇచ్చినప్పుడు it's going to clear in very less time madam. Less than one hour two hours clear చేసేవచ్చు. వాటర్కి ఇవ్వాల్సిన ప్రెషర్ మనం ఇవ్వాలి. ఇప్పుడు అది ఏ డైరెక్షన్ లో పంపించాలనేది ఖచ్చితంగా వీళ్ళకి ఐడియా ఉండాలి మేడం. అంటే లోకల్ ఉన్న కండిషన్స్ ని ఒక one kilometer by one kilometer, two by two, three by three అలాగే ఏరియాస్ గా డివైడ్ చేసుకుని వాటర్ని ఎటు డైవర్ట్ చేయడం వలన it's going to be successful చూడాలి మేడం. అంటే ఈ కమాండ్ ఏరియా వలన అది వస్తుంది మీకు యాక్చువల్ గా. అంటే ఒక చోట ఒక స్ట్రక్చర్ కట్టినప్పుడు దానికి అనుగుణమైన స్లోప్ సెన్సిటివిటీ లేనప్పుడు అది రోడ్డు మీదకి వాటర్ ప్రెషర్ వస్తుంది, కామన్ ఏరియాకి వాటర్ ప్రెషర్ వస్తుంది. కాబట్టి ఆ ప్రెషర్ని మనము డైవర్ట్ చేయాలా. డైవర్ట్ చేసినప్పుడు ఇనండేషన్ అనేది మనకి రాకుండా ఉంటుంది మేడం. అంటే ఇనండేషన్ ఏ కారణం వల్ల వచ్చింది చూసుకొని ఆ కారణానికి ఆపోజిట్ గా మనం డైవర్ట్ చేస్తే ఖచ్చితంగా ఇది సక్సెస్ఫుల్ గా అవుతుంది. వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళందరి దగ్గర మనకి హైడ్రాలిక్ మిషనరీస్ ఉంటాయి. అంటే seven point five H P, five fifteen H P, twenty H P motors ఉంటాయి. అవసరమైతే ఓఎన్జీసీ రాజమండ్రి దగ్గర నుంచి కానీ నియర్ బై ప్లేస్ నుంచి ఆ యొక్క మిషనరీ తీసుకొని ఎయిర్ ఇంజెక్ట్ చేస్తూ వాటర్ని ముందుకు నెట్టేయాలనేది నా ఉద్దేశం madam. It can be through canals, it can be through vagus. If they are full then should be diverted towards other other slope sensitive areas madam పంపించాల్సి వస్తుంది. దాని ద్వారా ఈ యొక్క స్ప్రెడ్ ప్యాటర్న్ మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మీకు ఒక టెన్ సెంటీమీటర్ వర్షం పడితే ట్వంటీ సెంటీమీటర్ స్టాగ్నెట్ అయినట్టుగా ఉంది. అంటే ఆ అడిషనల్ టెన్ సెంటీమీటర్ వచ్చిన కారణం చూసుకొని దానికి ఆపోజిట్ డైరెక్షన్ లో వాటర్ని పంపిస్తే అది సక్సెస్ అవుతామనేది నా ఉద్దేశం.
మరొకటి, మీరు ఇప్పటివరకు చాలా చూసే ఉంటారు కాబట్టి ఈ పొలిటికల్ కామెంట్స్ గురించి కూడా ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి లక్ష్మణరావు గారు. ఇంతవరకు ఇంత ఇన్ఫ్లో చూడలేదు అనేది ఒకటి, లేదు గతం నుంచి చూసామనేది ఒకటి. ఈ స్థాయి వరదలు రావడం, విజయవాడ కొట్టుకుపోవడం, దానికి ఆ వాగు తెగిపోవడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఈ వరదకు సంబంధించి ఏం చెప్తారు? ముందు జాగ్రత్తలు తీసుకోకపోవడం.
మేడం, దీనికి యాక్చువల్గా ఒక సైంటిఫిక్ సెన్సిటివిటీ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఎటువంటి పొలిటికల్ పార్టీ అయినా కానీ ఖచ్చితంగా ఇది సైంటిఫిక్గా ఈ యొక్క స్లోప్ సెన్సిటివిటీ, తర్వాత grade compensation, cross cross flow and linear flow side వాటర్ని ఏ విధంగా మొబిలిటీ ఇవ్వాలా. ఎందుకంటే వాటర్కి ఈ యొక్క డైనమిక్ క్యారెక్టరిస్టిక్ అనేది ఈ యొక్క స్లోప్ వల్లనే వస్తుంది కాబట్టి దానికి అను అనుసంధానంగా మనము వాటర్ని డైవర్ట్ చేయాలా. ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు లేదు హైడ్రాలిక్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కన్స్ట్రక్ట్ చేసినప్పుడు దాని యొక్క డెస్టినేషన్స్ కి అవసరమైన ఇంజనీరింగ్ మెజర్స్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల వచ్చింది. కానీ ఇది ఖచ్చితంగా ఇది ప్లానింగ్ ఇంజనీరింగ్ యొక్క ఇంటర్వెన్షన్స్ ద్వారా దీన్ని సాల్వ్ చేయొచ్చు. అంటే పొలిటికల్ వ్యవస్థలో ఈ రోజున ఒక డెమోగ్రఫిక్ సోషల్ నెట్వర్కింగ్ లో, ఒక ఎకనామిక్ నెట్వర్కింగ్ లో కొంత లాస్ అయ్యారు కాబట్టి ఇంకొకరు మా టైంలో లాస్ కాలేదని, లేకపోతే మా టైంలో లాస్ అయ్యారు కాబట్టి వేరే వాళ్ళ టైంలో అది లాస్ కాదు కాకుండా మేము చేశామని చెప్పుకునే వ్యవస్థ ఉంది. కానీ దీనికి బేసిక్గా డిజాస్టర్ని ఒక విపత్తుగా మనం చూసినప్పుడు అది మ్యాన్ మేడ్ విపత్తా లేకపోతే న్యాచురల్ విపత్తు అనేది చూడాలా. ఈ రెండింటికి ఆన్సర్ మాత్రము ఖచ్చితంగా గ్రీన్ బెల్ట్ లేదు గ్రీన్ ప్యాచెస్ కనుక మనం డెవలప్ చేసుకుంటే ఈ యొక్క క్లైమేట్ ఖచ్చితంగా కంట్రోల్ ఉంటుంది. ఎస్పెషల్లీ కృష్ణా డిస్టిక్ విజయవాడ ఏరియాలో ఉన్న ఆ హీట్ రేడియేషన్ కి అనుసంధానంగా కంపెన్సేషన్ ఆఫ్ హీట్ ని మనము కంట్రోల్ డెవలప్ చేయాలండి. దానికి నేను ఏపీ స్టేట్ ముఖ్యమంత్రి గారికి విన్నవించేది ఏంటంటే ఖచ్చితంగా రీజనల్ రింగ్ రోడ్ ఆఫ్ అమరావతికి fifty to thirty three percent minimum green belt ఇస్తూ దానికి అనుసంధానంగా వాటర్ బాడీస్ డెవలప్ చేసుకుంటూ పోతే ఫ్యూచర్లో ఆ విజయవాడలో ఉండే యొక్క ఇంపాక్ట్ అంటే క్లైమేట్ నెగిటివిటీ అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది. ఎప్పుడైతే గ్రీన్ బెల్ట్ డెవలప్ అవుద్దో ఈ యొక్క ఫోటోసింథసిస్ ప్రకారము ఈ negative air pollutants carbon related control అయినప్పుడు క్లైమేట్ కంట్రోల్ అయ్యిందంటే ఆటోమేటిక్గా క్లౌడ్ కూడా it is going to be uniformly spread pattern. ఇది బేసిక్ గా ఇది ఒక వార్లా జరుగుతుంది విత్ రిఫరెన్స్ టు క్లౌడ్ అండి. క్లౌడ్ ఒక డైరెక్షన్ లో వెళ్తూ ఒక చోట కండెన్స్ అయ్యి ఒక చోట మెల్ట్ అయ్యి వర్షం పడుతుంది, అది ర్యాపిడ్ గా వస్తుంది. కాబట్టి మనము ఒక పీపుల్ గా లేకపోతే పీపుల్ లీడర్స్ గా ఏ విధంగా క్లౌడ్ ని మనము కంట్రోల్ చేసుకోవాలా, మనకి బెస్ట్ ఎగ్జాంపుల్స్ యూరోప్ లో ఉన్నాయి. తర్వాత కొన్ని కంట్రీస్ లైక్ దుబాయ్ లో కొంత కంట్రోల్ చేయగలిగారు. వర్షం లేని ప్రదేశానికి వర్షం తెప్పించుకునే విధంగా కంట్రోల్ చేసుకున్నారు. యూరోప్ లో అయితే ఆమ్స్టర్డామ్, నెదర్లాండ్స్ లో అయితే వర్షం ఎక్కడ కావాలో అక్కడ కురిపించుకుంటున్నారు. అంటే వాళ్ళు యూజ్ చేసుకుంది ఒక విండ్ ని, ఒక క్లైమేట్ ని బేస్ పెట్టుకొని చేస్తున్నారు.
సో టెక్నాలజీ పరంగా యూజ్ చేసుకుని ముందుకెళ్తున్నారు.
మనం కూడా ఒక విండ్ యొక్క డైరెక్షన్స్ ని కంట్రోల్ చేసే హిల్లీ టెరైన్ మనకు ఉంది. అట్ the same time ఆ హిల్ నుంచి వచ్చే హీట్ రేడియేషన్స్ మనకు ఉన్నాయి కాబట్టి దాన్ని కంపెన్సేటరీ గా చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇది యాక్చువల్ గా ల్యాండ్ యూజ్ ల్యాండ్ కవర్ లో మన వాళ్ళు thirty three percent green belt ఇవ్వకపోవడం ఫస్ట్ ఫాల్ట్. తర్వాత ల్యాండ్ యూజ్ ఫార్మ్స్ లో బిల్టప్ ఏరియా ఇచ్చేటప్పుడు టెరైన్ సెన్సిటివిటీ లేకుండా, అంటే ఈ రోజున మన బిల్డింగ్ ఎంతో ఎత్తును కట్టినప్పుడు దానికి అనుసంధానమైన వాటర్ ప్రెషర్ వస్తుంది, వాటర్ అక్కడ నుంచి రిపెల్ అయ్యి బయటకు వెళ్తుంది అనేది మ్యాపింగ్ చేసుకోకపోవడం వల్ల వచ్చిన అంశం. కాబట్టి ఇది పూర్తిగా సైంటిఫిక్ ఫెయిల్యూర్ గా మనం చూడొచ్చు, కానీ ఇది పొలిటికల్ ఫెయిల్యూర్ గా చూడడానికి లేదు.
సో ఇప్పుడున్నటువంటి పార్టీల ప్రకారం కాదు, ఈ ఫైవ్ ఇయర్స్లో లేదంటే గతం ఇప్పుడున్నటువంటి ఎయిటీ డేస్లో గతంలో ఫైవ్ ఇయర్స్ వల్ల కాదు.
ఎందుకంటే ఈ ఈ వ్యవస్థ వచ్చినప్పుడు